అది వైట్ మనీ కాదు, బ్లాక్ మనీ. ఒక ప్రమోషన్ చేయటానికి ₹1 కోటి తీసుకుంటాడంటండి. ఈ బెట్టింగ్ యాప్స్ చేసే ప్రతి ఒక్క నా కొడుకు కూడా బొక్కలోకి వెళ్ళాలనే కామెంట్సే వస్తున్నాయి అనమాట. పచ్చి మోసగాడన్న, నిద్ర లేక మందు తాగి పడుకుంటాడు, అందుకే లివర్ దెంగేసింది. ఇతను ఒక ముసల్మాను, కానీ ఇండియన్ ముసల్మాన్ అయితే కాదు, పాకిస్తాన్ ముసల్మాన్ అంట. ఓపెన్ గా మాట్లాడ, మీకు అదృష్టం ఉందా? మీరు వన్ షాట్ లో డబ్బులు కొట్టేద్దాం అంటే అవ్వదు, అది కుదరదు, అసలు కుదరదు. ఎందుకు అవుతుంది? నాన్వేషన్ అన్నకి direct question from me and మిమ్మల్ని ఫాలో అయ్యే సబ్స్క్రైబర్స్ అందరి ద్వారా నా క్వశ్చన్ ఏంటంటే, అన్న మీరు ఏంటంటే బెట్టింగ్ మాఫియా మీద ఎవరైతే పెద్ద పెద్ద తిమింగలాలు ఉన్నాయో వాళ్ళందరి మీద మీరు అగైనెస్ట్ గా వీడియోస్ చేసి యూట్యూబ్ లో అయితే పోస్ట్ చేయడం జరుగుతుంది. అయితే వాళ్ళందరూ కక్ష కట్టుకొని మీ మీద ఏమైనా టార్గెట్ చేసి అంటే ఏమైనా చేస్తే మీరు ఎంతవరకు సేఫ్ గా ఉన్నారనేదే మీ అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అడిగే క్వశ్చన్. అండ్ నేను మీ వీడియోస్ చూశాక చాలా మంది క్వశ్చన్స్ వేశారనమాట. అవినాష్ భయ్యా, నువ్వు అందరినీ కాపాడదామని నువ్వు ప్రమాదంలో పడుతున్నావు అనుకుంటా, వీళ్ళు ఎంతకైనా తెగించినట్టు ఉన్నారు, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి కామెంట్ వచ్చింది. అండ్ చాలా మంది ఇలాంటి కామెంట్స్ అయితే పెట్టారు, మీరు చూసారో లేదో నాకు తెలీదు. అయితే ఈ వీడియో ద్వారా నేను అడగడం క్వశ్చన్ అయితే, మీరు ఎంతవరకు సేఫ్గా ఉన్నారు? ఒకవేళ ఆ మాఫియా అంతా మీ మీద ఏదైనా టార్గెట్ చేస్తే మీరు ఎంతవరకు సేఫ్గా ఉన్నారు అనేది క్వశ్చన్ అనమాట. మీరు కానీ కమెంట్ చేస్తే చాలా హ్యాపీగా ఉంటుంది, మీ అభిమానులు చూసే వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అండ్ నేను మొన్న వీడియో అయితే చేశానండి, భయ్యా సన్నీ యాదవ్ ఏదైతే పెద్ద తిమింగలం ఉందో ఆల్మోస్ట్ 30 కోట్ల స్కామ్ అయితే చేశారు బెట్టింగ్ యాప్ మీద అని చెప్పేసి ఒక వీడియో చేశాను. దానికి మీరు చాలా రెస్పాన్స్ ఇచ్చి కామెంట్స్ లోనండి చాలా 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 పెద్దగా అంటే చాలా హ్యూజ్ రెస్పాన్స్ అయితే వచ్చింది. అండ్ that నా ఫస్ట్ వీడియో అది చాలా మంది కామెంట్స్ లో కొట్టుకుంటున్నారు అనమాట. కొంతమంది భయ్యా సన్నీ యాదవ్ రైట్ అని, కొంతమంది భయ్యా సన్నీ యాదవ్ కరెక్ట్ కాదని, హర్ష సాయి కరెక్ట్ కాదని, ఇల్లీగల్ అయినా లీగల్ అయినా ఏదైనా బెట్టింగ్ యాపే కదా, దాన్ని ప్రమోట్ చేయడం తప్పు కదా అని చెప్పేసి హర్ష సాయి మీద కూడా కామెంట్స్ అయితే వచ్చినాయి. అండ్ that నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఈ రోజు ఇమ్రాన్ కోసం, ఇమ్రాన్ భయ్యా ఎవరైతే ఉన్నారో ఇంకొక తిమింగలం, అది చాలా పెద్ద తిమింగలం. నేను చూసింది అండ్ రీసెర్చ్ చేసింది ఏంటంటే ఆల్మోస్ట్ 90 కోట్లు అంట. 60 కోట్లు 30 కోట్లు చూశాను, కానీ 90 కోట్లు ఎట్లాగా ఏంటా అనేది రీసెర్చ్ చేస్తే నాకు షాకింగ్ విషయాలు అయితే తెలుసుకున్నాను. ఇప్పుడు ఇతను మీద కూడా కేసు ఫైల్ అయిందో ఏంటో నాకు ఫుల్గా క్లారిటీ అయితే వచ్చేసింది. ఇతను కూడా వెళ్తాడని చెప్పేసి బయట టాక్ అనమాట. అండ్ ఇంకోటి ఏంటంటే తను కూడా ఎస్కేప్ అవుదామని ప్లాన్ చేస్తున్నాడంట. అండ్ ఇంకో విషయం తెలుసుకుంది ఏంటంటే ఇతను ఒక ముసల్మాను, కానీ ఇండియన్ ముసల్మాన్ అయితే కాదు, పాకిస్తాన్ ముసల్మాన్ అంట. ఇతను కోసం డీటెయిల్ గా తెలుసుకోవాలనుకుంటే కనుక వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. ఇతను 90 కోట్లు ఎలా స్కామ్ చేశాడంటే, తన దగ్గర చాలా హై బడ్జెట్ ఉన్న బైక్స్ ఉంటాయి, కార్స్ ఉంటాయి. మీరు ఆయన వీడియోస్లో చూడొచ్చు అనమాట. పరేషాన్ బాయ్స్ అని ఒక ఛానల్ ఉంటుంది, ఇమ్రాన్ ఏదో సంథింగ్ ఛానల్స్ ఉన్నాయి. అసలు యాక్చువల్ నేను ఆయన వీడియోస్ చూడడం నాకు అసలు చిరాకు అనమాట. ఆ ఓవర్ యాక్టింగ్, ఆ చెప్పకూడదు, ఆ శ్రీరామ శ్రీరామ బూతులు రాకూడదు. ఆ చెత్త వీడియోలన్నీ పెట్టి చిన్నపిల్లలతో చేసి ఆ ప్రాంక్స్ అని ఆ చెత్త వీడియోలకే చాలామంది వ్యూస్ అయితే అసలు అలా చూస్తున్నారో కూడా నాకైతే తెలియదండి. ఆ చూసి పోనీ చూసారు సరదాగా టైం వేస్ట్ చేసుకున్నారు అనుకుంటే ఆయన చేసే బెట్టింగ్ యాప్స్ ద్వారా కూడా మన వాళ్ళు బాగా ఇదవుతున్నారు అనమాట. అండ్ ఇంకో విషయం తెలుసుకున్నది ఏంటంటే ఇమ్రాన్ భాయ్ ఎవడైతే ఉన్నాడో అతను అంట ఒక చెప్తున్నాను కదా, చెప్తానండి, ఒక కామెంట్ వచ్చింది, ఆ కామెంటే చదువుతున్నాను. ఆ అబ్బాయి పేరు అలీ రేజా అంట, మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. అన్న వీడి దగ్గర మేము పని చేశాము, మా జీతాలు ఇవ్వకుండా పోలీసులు రౌడీలతో బెదిరించాడు, బబ్లు గాని అక్క కేసు కూడా ఉంది, బెట్టింగ్ యాప్లు చేసి ఇక చాలా డబ్బులు సంపాదించాడు, దందాలు రౌడీయిజం అన్నీ చేస్తాడు, పచ్చి మోసగాడన్న, నిద్ర లేక మందు తాగి పడుకుంటాడు, అందుకే లివర్ దెంగేసింది. సో ఇది కామెంట్ అనమాట. చూసారా గైస్, వీళ్ళ దగ్గర వర్క్ చేసే వాళ్ళ దగ్గర కూడా వీళ్ళు శాలరీలు ఇవ్వకుండా వీళ్ళనైతే బెదిరింపులు చేసి ఆ డబ్బులైతే వీళ్ళైతే కష్టపడ్డారో వాళ్ళ దగ్గర పనిచేసిన వాళ్ళు వాళ్ళ దగ్గర కూడా డబ్బులు ఇవ్వకుండా ఇలాగా ఎస్కేప్ అయ్యారనమాట. ఇప్పుడు ఆ 90 కోట్ల రూపాయలతోటి దుబాయ్ పారిపోదాం అని చెప్పి, దుబాయ్ ఏదో కంట్రీ పారిపోదాం అని చెప్పేసి ప్లానింగ్ లో ఉన్నాడు అనమాట ఈ ఇమ్రాన్ భాయ్. ఇప్పుడు ఈ ఇమ్రాన్ భాయ్ ఎక్కడున్నాడో ఎవరికీ తెలీదు, రెక్కి చేస్తుంది పోలీసులు అయితే. సో మనోడు కూడా దొరుకుతాడు. అండ్ యా ఇంకా చాలా చాలా కామెంట్స్ అయితే వచ్చినాయి అనమాట. ఇంకో కామెంట్ వచ్చింది నా అన్వేషణ మీద, మీరు చాలా రిస్క్ తీసుకుంటున్నారు బ్రదర్, మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఈ లత్కోర్ ఎదవులు ఎంతకైనా తెగిస్తారు కాబట్టి మీరు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి అని కోరుకుంటున్నా. సో నా అన్వేషణకి కామెంట్ చేశారనమాట. ఎందుకనంటే వన్ మ్యాన్ ఆర్మీ అయిపోయాడు అనమాట నా అన్వేషణ అన్న. ఇక్కడ అందరికీ గట్టిగా దింపుతున్నాడు ప్రతి వీడియో. మీరు చూసుకున్నట్లయితే మొన్న బయ్యా సన్నీ యాదవ్, దానికి ముందు లోకల్ బాయ్ నాని, దాని తర్వాత ఇప్పుడు ఇమ్రాన్ భాయ్, వీళ్ళు ఎవరైతే ఉన్నారో అందరి మీద కూడా వీడియోస్ అయితే తీస్తున్నాడు. అండ్ పోలీసులు కూడా అలాంటి చర్యలే తీసుకుంటున్నాయి. అండ్ మీరు చూసుకోవచ్చు చాలా మంది, ఈవెన్ నేను మొన్న కూడా రీసెంట్ వీడియోస్ లో నేను చెప్పాను, మా ఇంటి దగ్గర కూడా ఒక పర్సన్ బెట్టింగ్ యాప్స్ ద్వారా చనిపోయాడు అని చెప్పేసి. అండ్ ఆల్సో ఎవరో చాలా మంది లైక్ నేను పెట్టిన వీడియోలో కూడా చాలా మంది కామెంట్స్ లో పెట్టారనమాట, ఇంకా పెద్ద పెద్ద తిమింగలాలు ఉన్నాయని. ఫస్ట్ హర్ష సాయిని బొక్కలో తొయ్యాలి, దాని తర్వాత విఆర్ రాజా క్రాంతి వ్లాగర్ కోసం కూడా వెయిటింగ్ అని చెప్పేసి ఇలాంటి పెద్ద పెద్ద యూట్యూబర్స్ కోసం కూడా చాలా హాట్ వైరల్ టాపిక్ గా నడుస్తుంది అనమాట. మొత్తం యూట్యూబ్ అంతా హల్చల్ అయిపోతుంది, బయట ప్రపంచం ఏంటవుతుందో తెలియదు కానీ ఈ మన తెలుగు రెండు రాష్ట్రాలు ఏదైతే ఉన్నాయో, రెండు రాష్ట్రాలు కాదు తెలుగు ప్రజలు ఎక్కడైతే ఉన్నారో ఈ బెట్టింగ్ యాప్స్ కోసమే బాగా హాట్ వైరల్ టాపిక్ గా మారిపోయింది అనమాట. ఇప్పుడు ఏంటి ఒక్కొక్కరికి ఒక్కొక్క చెప్పాలంటే సీరియస్గా చెప్పాలి, ఈ బెట్టింగ్ యాప్స్ చేసే ప్రతి ఒక్క నా కొడుకు కూడా బొక్కలోకి వెళ్ళాలనే కామెంట్సే వస్తున్నాయి అనమాట. అది ఎంతవరకు తీసుకుంటుంది అనేది గవర్నమెంట్ కానీ ఈవెన్ పోలీసులు కానీ తీసుకుంటారో అది మనకు తెలియదు. కాకపోతే ఇమ్రాన్ భాయ్ మాత్రం ఇప్పుడు ఎస్కేప్ లో ఉన్నాడు, కానీ ఎక్కడ ఉన్నాడో ఎవరికి తెలియదంట. సో చూడాలి ఎక్కడ ఇప్పుడు ఏమో, ఇంకా ఈ వీడియోస్ నేను చేస్తున్నప్పుడు ఇంకా బయట రెక్కి జరగవచ్చు, మనోడు ఎక్కడ ఉన్నాడో ఏంటి అని చెప్పేసి ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతుంది. అండ్ 90 కోట్ల రూపాయలు సంపాదించుకున్నాడు ఓన్లీ బెట్టింగ్ యాప్స్ తోటి. ఈ బెట్టింగ్ యాప్స్ తోటి 90 కోట్లు సంపాదించాడంటే ఎట్లా రా బాబు, ఎంత స్కామ్ జరిగి ఉంటుంది ఒక్కసారి ఆలోచించండి. ఎంతమంది ప్రాణాలు పోయి ఉంటుంది, ఎంతమంది అప్పుల్లో కూరిపోయి ఉంటుంది. అండ్ నేను ఇంకో కమెంట్ కూడా చూశాను, వాడెవడో ఎంత 12.5 లక్షలు ఓన్లీ బెట్టింగ్ యాప్స్, ఈ ఇమ్రాన్ భాయ్ చెప్పిన యాప్ని డౌన్లోడ్ చేసుకొని అప్పు చేసి మరి 12.5 లక్షలు పెట్టి బెట్టింగ్ ఆట ఆడాడంట. ఆ బెట్టింగ్ యాప్లోని ఏడిపోయింది ఆ 12.5 లక్షలు దొబ్బెట్టేసుకొని ఇప్పుడంట దుబాయ్లోని ఒక వర్క్ చేసుకొని ఆ అప్పులన్నీ తీరుస్తున్నాడంట. ఇంకో విషయం ఏంటంటే ఇమ్రాన్ ఒక నమాజ్ కూడా చదవడు, ఇస్లాంలో నిషేధించబడ్డ పనులన్నీ చేశాడు, అమాయకుల్ని బాగా వాడుకున్నాడు. సజ్జనర్ సార్ అండ్ అన్వేషణ చేసిన మంచి పనిని అభినందిస్తున్నా అని చెప్పేసి మళ్ళీ నా అన్వేషణ అని కామెంట్ ఇచ్చారు. ఇక్కడ మేము చెప్తున్నాను కదా, ఇమ్రాన్ భాయ్ ఎవడైతే ఉన్నాడో అతనైతే అసలు మన ముస్లిం సంబంధించింది ఏ పనులు చేయడంట, నమాజ్ చేయడంట, మందు తాగుతాడంట, స్మోక్ చేస్తాడంట, ప్రతి లత్కోరు పనులన్నీ చేసిండు మనోడు. దేవుడి దయ వల్ల ఇప్పుడైతే మనోడు కూడా బయటకు వచ్చాడు అనమాట. మనోడు కూడా పట్టుకునే ప్లాన్లో ఉన్నారనమాట పోలీసులు. సో మనోడైతే ఎక్కడ ఉన్నాడో ఎవరికి ఇప్పటికీ తెలియదు. చాలా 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 చెడ్డ పనులు అయితే చేశాడు అనమాట. అండ్ చాలా మంది అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే కామెంట్స్ లోనే అన్న Harsha Sai, Kranthi vlogger, VR Raja facts అని వీళ్ళందరూ కూడా చేశారా అని అంటే నేను ఎప్పటికొచ్చి నేను ఈ క్రాంతి వ్లాగర్ వీడియోస్ చూడలేదు, దాని తర్వాత మన విఆర్ రాజా ఫ్యాక్ట్స్ వీడియో కూడా చూడలేదు. కానీ వీడియో చేసే ముందు నేను మాట్లాడే ముందు చూడాలని చెప్పేసి వాళ్ళ ఛానల్కి వెళ్ళి వాళ్ళ వీడియోస్ అయితే చెక్ చేశాను అనమాట. వాళ్ళు కూడా ఇండైరెక్ట్ గా చేస్తున్నారు భయ్యో, మామూలు యాక్టింగ్ కాదు అది. అండ్ కొన్ని స్టాక్ మార్కెట్ అని చెప్పేసి ఇన్వెస్ట్మెంట్ అందులో చేసుకోండి అని చెప్పేసి కొన్ని బినామో మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, బినామో యాప్స్ అని చెప్పేసి ఇవన్నీ ఉంటాయి. అవి కూడా లత్కోర్, నిజంగా చెప్తున్నాను, అవి కూడా మాఫియా కంటే దారుణం అవి కూడా. సో ఆ క్రిప్టో కరెన్సీ ఇది పెట్టుకోండి, ఒక పాయింట్ రేజ్ అవ్వగానే మీకు డబ్బులు వస్తాయి, ఆ టైం ఉంటుంది, అదంతా కూడా అది కూడా ఒక మాఫియా అండి. మీరు అందరూ కూడా పడకూడదు. షేర్ మార్కెట్ అని చెప్పేసి దిగిపోయారో మీకు కూడా ఫసక్ ఫసక్ అయిపోతారనమాట, డబ్బులన్నీ దొబ్బెట్టేసుకుంటారు. సో అలాంటి యాప్స్ కూడా మీరు చాలా దూరంగా ఉండాలి. అండ్ ప్రెసెంట్ ఇంకో విషయం ఏంటంటే మనము ఏదైతే చేస్తున్నామో లైక్ ఈ వీడియోస్ అయితే మనం చూస్తున్నామో వీళ్ళందరివి వీళ్ళందరివి చూస్తున్నామో వీళ్ళందరూ కూడా చాలా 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 పచ్చి తిమింగల, I mean పెద్ద తిమింగలాలు, ఇల్లీగల్ తిమింగలాలు అనమాట ఈ మన సమాజంలో తిరుగుతున్నాయి. యూట్యూబర్స్ అంటేనే చెత్తలాగా అనిపించేలా చేశారు ఎవరైనా అంటే వీళ్ళే. యాక్చువల్లీ మనకి ఇంకో విధంగా కూడా మనం డబ్బులు సంపాదించుకోవచ్చు యూట్యూబ్ నుంచి. నిజంగా చెప్తున్నానండి, మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను, నాకు 70,000 వ్యూస్ వచ్చినాయి, దానికి ఎంత 1100 రూపాయలు వచ్చింది. సో మీరు అది ఒక 15 నిమిషాలు అనమాట వీడియో. ఆ 15 నిమిషాల వీడియోకి కానీ నాకు 1100 రూపాయలు వచ్చింది. మీరు యూట్యూబ్ నుంచి ఇన్కమ్ అయితే అంత జనరేట్ చేయలేరు. కానీ వీళ్ళు 90 కోట్ల రూపాయలు ఎలా సంపాదించారండి? ఉన్న ఫ్యాక్టే కదా మాట్లాడాలి. 90 కోట్లు ఎలా సంపాదించారంటే because of ఈ బెట్టింగ్ యాప్స్ ద్వారా. అది ఇల్లీగల్ అవ్వచ్చు, లీగల్ అవ్వచ్చు, whatever it may be, ఆ రెండిట్ల వల్ల వాళ్ళు ఏదైతే బెట్టింగ్ యాప్స్ ఉన్నాయో వాటి వల్ల వీళ్ళైతే అంత డబ్బు సంపాదించగలిగారు. అంత డబ్బు సంపాదించి స్థలాలు, ఇల్లులు, దాని తర్వాత బళ్ళు, కార్లు, ఇంత అసలు యాక్చువల్లీ మనోడు యాక్చువల్లీ చెప్పాలంటే డ్రైవర్ అంటండి. ఈ డ్రైవర్ అనే పర్సన్ అసలు 90 కోట్లు ఎలా సంపాదించాడండి? ఓకే, మీరు అనొచ్చు నా కామెంట్లోని, ఆ కష్టం నీకు తెలియదు, ఆ కష్టం నీకు తెలియదు, ఆ డ్రైవర్ నుంచి అంత చేసుకున్నాడు, బెట్టింగ్ యాప్ చేయడం తప్పు కాదా, తప్పు ఏంటి అని చెప్పేసి కామెంట్లు కూడా వచ్చినాయి నాకు. బెట్టింగ్ యాప్స్ చేయడం పెద్ద తప్పు ఏంటి, అందరూ చేస్తున్నారు, సినిమా హీరోసే చేస్తున్నారు, పరి మ్యాచ్ అనేది సినిమా హీరోలు కూడా చేస్తున్నారు అని చెప్తే, అండి మనం స్టార్టింగ్ నుంచి మాట్లాడే పాయింట్ ఏంటంటే బెట్టింగ్ యాప్సే ఒక రోత అంటే మీరు మళ్ళీ బెట్టింగ్ యాప్స్ లీగల్ ఉంటే ఇల్లీగల్ ఉంటే అది అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తెలుగు కమ్యూనిటీ ఎవరైతే ఉన్నారో, తెలుగు పీపుల్స్ ఎవరైతే యంగ్ పీపుల్స్ ఉన్నారో వీళ్ళ వీడియోస్ చూసి కొన్ని ఇల్లీగల్ యాప్స్, ఇల్లీగల్ లీగల్ నేను రెండు మాట్లాడుతున్నాను, ఆ యాప్స్ని ప్రమోట్ చేసి డబ్బులు దొబ్బేస్తున్నారు అనమాట. ఒక ప్రమోషన్ చేయటానికి కోటి రూపాయలు తీసుకుంటాడంటండి ఒకడు, ఇంకొకటి 50 లక్షలు తీసుకుంటాడండి, ఒకడు ఏమిచి 1,00,000 రూపాయలు తీసుకుంటాడు. ఎందుకండి నాకే వచ్చిందండి 1,00,000 రూపాయల ఆఫర్, మీరు నమ్ముతారో నమ్మరో, నాకు 1.2 మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, నాకే వచ్చిందండి 1,00,000 రూపాయలు ప్రమోషన్ చేయమని, కానీ నేను చేయలేదు. కానీ వాళ్ళందరూ ఏంటి క్యాష్ చేద్దాం. ఇవన్నీ మీకు ఒక విషయం చెప్పనా, ఆ డబ్బులు చూపించుకొని అవసరం లేదు, వాళ్ళు క్యాష్ రూపంలో ఇస్తారు, లేదా వేరే అకౌంట్కి ఏదో బిజినెస్ అకౌంట్కో పంపించుకుంటారు. అది క్యాష్ రియల్గా కనిపించదు, అది వైట్ మనీ కాదు, బ్లాక్ మనీ. ఆ బ్లాక్ మనీ నేనేం చేసుకుంటానండి బాబు, నేను చేసినా కూడా ఈ రోజు కాకపోయినా రేపైనా దొరుకుతాను, నాకు అవసరం లేదు అలాంటి డబ్బులు. కానీ వాళ్ళందరూ బ్లాక్ మనీని తీసుకొని వైట్ మనీగా మార్చుకుంటున్నారు. అంటే ఫారెన్ కంట్రీస్కి డబ్బులు పంపించుకొని వాళ్ళు దాన్ని కరెన్సీని అంటే వైట్ కరెన్సీగా మార్చుకుంటున్నారు. సో అంత తెలివితేటలు, అంత క్రిమినల్ మైండ్ సెట్ ఉన్న వాళ్ళు ఈరోజు 90 కోట్ల రూపాయలతోటి బయటికి పరారు అవుతున్నాడు. మన బయటికి పరారు అవుదాం అనుకుంటున్నాడు మనవాడు, మరి ఎక్కడ ఉన్నాడో ఏంటో తెలియదు. కానీ ఇంకో బ్యాడ్ విషయం, నాకు నచ్చలేని విషయం ఏంటంటే నేను సింపుల్గా చెప్తానండి. ఒకటే ఒకటి, నువ్వు ఏదైనా చేయొచ్చండి. పిల్లలండి, చిన్న చిన్న పిల్లలు, వాళ్ళు ఏంటనండి లవ్వులు ఇవి సమాజానికి ఏటి చెప్దాం అనుకుంటున్నారు వీడియోస్లో, నాకేంటి అర్థం కావట్లేదు. మీరు చూసే ఉంటారు పరేషాన్ బాయ్స్ అని, దాని తర్వాత ఈ ఇమ్రాన్ భాయ్ది కొన్ని ప్రాంక్స్, బబ్బు గిబ్బు ఎవడో, నేను కొన్ని వీడియోస్ చూసాను వాళ్ళవి 2-3 వీడియోస్. ఆ పిల్లలతోటి ఏటనండి, ఏటది, అది అది అసలు కరెక్టేనా అదే ఆ వీడియోలు? అసలు ఆ వీడియోలు కనీసం ఏదైనా పనికి వస్తుందండి దేనికైనా? లవ్ అంట, ముద్దు పెడతాడంట, ఆ లవర్ చిన్న బబ్బుగా చిన్నపిల్లలు వాడు లవర్ అంట మోసం చేస్తుందంట, వేరే వాడితో బండి ఎక్కి వెళ్ళిపోతుందంటే ఏటండి సమాజాన్ని? మనం దేంట్లో ఎక్కడ ఉన్నామండి మనం? అలాంటి వీడియోస్ చేస్తారు ఎవరైనా? కనీసం వాళ్ళని అడగడానికి లేదు, కమెంట్స్లో అడిగినా కూడా తిట్టినా కూడా ఎవరు పట్టించుకోరు, వాళ్ళకి సంబంధం లేదు. వాళ్ళకి ఏంటంటే వ్యూస్ వచ్చేస్తున్నాయి అది చాలు. ఏటో జనాలు ఎట్లా ఉన్నారంటే వాళ్ళకి అడిగేవాళ్ళు లేరు, మేము చేసుకుంటా పోతాం అనుకుంటే ఏదో ఒక రోజు వన్ డే ఇలాగ వస్తుంది అనమాట. వన్ డే దేవుడు చూస్తూ ఉంటాడు ప్రతిదీ, ఏదో ఒక రోజు చెయ్యాలని చెప్పేసి. అండ్ ఫైనల్గా తనైతే ఎక్కడో ఉన్నాడు, మనోడు ఎక్కడ ఉన్నాడో తెలియదు, కానీ మనోడు మాత్రం గట్టిగానే వేసుకుంటారు. 90 కోట్లు అనేది నార్మల్ విషయం కాదు. సో చూడాలి ఏం జరుగుతుందో ఫ్యూచర్లోని. అండ్ ఆల్సో మన నాన్వేషన్ అన్న అయితే కంటిన్యూగా అయితే వీడియోస్ పెడుతున్నాడు. అండ్ వీళ్ళందరూ బయటకు వస్తారు. ఎవరెవరైతే మీరు అనుకుంటున్నారు కదా, సో నాకు కూడా చాలామంది కామెంట్స్ చేశారన్న వీళ్ళ కోసం మాట్లాడండి, వాళ్ళ కోసం మాట్లాడండి అని చెప్పేసి. డెఫినెట్గా మాట్లాడతానండి. మనకు న్యూస్ రావాలి కదా ఫస్ట్, బయటికి న్యూస్ వస్తే అప్పుడు నేను మాట్లాడడానికి ఏదైనా జరుగుతుంది, ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి మీకు తెలుస్తుంది. అండ్ that నేను కూడా వీటి మీద చూస్తున్నాను కంటిన్యూగా, ఎవరెవరు ఏం చేస్తున్నారు ఏంటనేది మానిటరింగ్ చేస్తున్నాం. మనకి తెలియకుండా ఏది పడితే అది మాట్లాడకూడదు కదా ఫస్ట్ ఆఫ్ ఆల్. మనకు తెలుసుకొని అప్పుడు మాట్లాడినా ఒక అర్థం ఉంటుంది. మనకి ఏంటి తెలియకుండా మనం ముందే మాట్లాడేసాం అనుకోండి, మళ్ళీ మనకే కామెంట్ చేస్తారు, నీకు ఎందుకురా, నీకు అవసరమా అని కామెంట్లు వస్తాయి. ప్రాబ్లం లేదు, కామెంట్లు రావడం తప్పులేదు కానీ బట్ మనం తెలుసుకోవాలి ముందు అదేంటనేది. అందుకనే కొద్దిగా లేట్గా మాట్లాడుతున్నాను. మీరు అన్నట్టుగా హర్ష సాయి, మీరు అన్నట్టుగా విఆర్ రాజా, మీరు అన్నట్టుగా క్రాంతి వ్లాగర్స్, మీరు అన్నట్టుగా చాలామంది ఉన్నారు. చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్, చాలా పెద్ద పెద్ద తిమింగలాలే అనుకోండి, పెద్ద పెద్ద వాళ్ళే ఉన్నారు ఇందులోని. సో ఏంటవుతుందో చూద్దాం తర్వాత ఇన్ ఫ్యూచర్ బయటకు వస్తేనే అప్పుడు మనం మాట్లాడగలుగుతాం. అప్పటి వరకు మనం కూడా చూద్దాం ఉంటాం. నేనైతే కన్ఫర్మ్గా ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇస్తాను. అండ్ that మన మిడిల్ క్లాస్ సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ వీడియోస్ కూడా నేను చేస్తున్నానండి. మన ఛానల్లో ఉంటే మీరు వాటిని చూడండి. మీరు డబ్బులు ఎలా సేవ్ చేసుకోవచ్చు, బిజినెస్ ఎలా స్టార్ట్ చేయాలి ఏంటనేది ప్రతిదీ మన middle class Teja YouTube channel, ఇలాంటి మా ఛానల్ లాంటివి కొన్ని ఉంటాయి, వాటిని కూడా మీరు ప్రిఫర్ చేయండి. మన మిడిల్ క్లాస్ వాళ్ళ కోసం చాలా వీడియోస్ ఉంటాయి బయట. మీరు డబ్బులే సంపాదించుకోవాలనుకుంటే బెట్టింగ్ యాప్స్ ఒకటే మార్గం కాదండి. మీరు వన్ షాట్లో డబ్బులు కొట్టేద్దాం అంటే అవ్వదు, అది కుదరదు, అసలు కుదరదు. ఎందుకు అవుతుంది? మీకు లక్ ఉందా? నిజంగా చెప్తున్నాను, ఓపెన్గా మాట్లాడు, మీ గుద్ద నిండా అదృష్టం ఉందా? మీకు అంత గుద్దలో అదృష్టం ఉంటే కన్ఫర్మ్గా వన్ షాట్లో మీరు డబ్బులు అయితే సంపాదించగలరు. మీకు ఆ అదృష్టం లేకపోతే రాదు. బెట్టింగ్ యాప్లోని 22 లక్షలు పోగొట్టుకున్నాడు ఉన్నాడు వైజాగ్లోని, ఒకడైతే ఏకంగా కోటి రూపాయలు పోగొట్టుకున్నాడు ఉన్నాడు బెట్టింగ్ యాప్స్లోని. గుద్దలోని అదృష్టం ఉండాలి. నేను ఎందుకు ఇంత పచ్చిగా మాట్లాడుతున్నానంటే ఈ రోజు వరకు నేను ఎప్పుడు ఇంత ఓపెన్గా మాట్లాడలేదు. యాక్చువల్ నాకు చాలా కోపం ఎక్కువ ఫస్ట్ ఆఫ్ ఆల్. బట్ నేను శాంతంగా ఎందుకుంటానంటే మెడిటేషన్ చేసుకుంటాను. నాకు కోపం బయటకు వస్తే నేను ఎలా ఉంటాను నాకే తెలియదు. బట్ చేసే చూస్తున్నాను కదా, ఈవెన్ నేను కూడా ఇన్ఫ్లుయెన్సర్ బయట ఉన్నాను, నన్ను చూస్తున్నారు జనాలు బయట. సో నేనేం మాట్లాడతాననే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో మీరందరూ కూడా ఒకటే పాయింట్, మీకు నిజంగానే గుద్దలో అంత అదృష్టం ఉంటే పెట్టండి, మీ మోజు మీరు తీర్చుకోండి. లోపలికి వెళ్ళి బెట్టింగ్ యాప్స్ పెట్టుకొని ఆ డబ్బంతా మీ అమ్మ నాన్నలు కష్టపడిన డబ్బులు ఆస్తులన్నీ కూడా తగలబెట్టుకొని అప్పు తెచ్చుకొని లేదా అమ్మేసుకొని ఏదో చేసుకుని ఆ బెట్టింగ్ యాప్స్ పెట్టండి. వాళ్ళు చెప్పేది ఎందుకంటే అంత దురద అవసరం, అంత దురద ఎలా దురద అయిపోతుంటే డబ్బులు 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 అనుకోండి. డబ్బులు అంత బేగా మీరు సంపాదించారు, వన్ షాట్లో సంపాదించాలంటే కుదరదు. దానికి బోల్డ్ మార్గాలు ఉంటాయి. అలాంటి మార్గాలు నేను చెప్తున్నాను. మీరు నన్ను ఫాలో అవ్వండి, కావాల్సి వస్తే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. నేను చెప్తాను మీకు డబ్బులు ఎలా సంపాదించుకోవాలి అనేది. స్లో ప్రాసెస్ ఉంటుంది, కానీ ఇన్ ఫ్యూచర్ బోల్డ్ డబ్బులు సంపాదించుకోవచ్చు. మీరు 5 years, మీరు మహా అయితే 5 years, మీరు 5 yearsలో మీరు డబ్బులు సంపాదించుకునే విధానం నేను చెప్తాను మీకు, ఓకేనా? మీరు టెన్షన్ పడకుండా జస్ట్ ఆలోచించండి, ఆలోచించి పనిచేయండి. నేనైతే ఇప్పుడు అదే చెప్తున్నాను పాయింట్ ప్రతి ఒక్కరికి కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. అండ్ నెక్స్ట్ వీడియోలోని ఎవరైతే బయటకు వస్తారో వాళ్ళ కోసం అయితే డెఫినెట్గా వీడియో తీసి పెడతాను. ప్రజెంట్ అయితే మనోడు ఎప్పుడైతే చిక్కుతాడో దాని తర్వాత ఈ బయ్యా సన్నీ యాదవ్ దొరకాలి, దాని తర్వాత ఇమ్రాన్ గడు దొరకాలి. దాని తర్వాత ఇంకా చాలామంది ఉన్నారు, బయటకు వస్తారు. అండ్ భయ్యా సన్నీ యాదవ్ కోసం నేను చెప్తున్నప్పుడు ఎవరో కామెంట్లోని వాడు బాగానే తిరుగుతున్నాడు, నీకేటి పోయిందని చెప్పేసి అన్నారనమాట. ఆడు బాగానే తిరుగుతున్నాడు కాదు భయ్య, తప్పించుకొని తిరుగుతున్నాడు. అండ్ ఇంకో విషయం ఏంటంటే భయ్యా సన్నీ యాదవ్ క్వశ్చన్ కూడా అడిగారు. భయ్యా సన్నీ యాదవ్ యూట్యూబ్ నుంచి బోల్డ్ డబ్బులు సంపాదిస్తున్నాడు అని చెప్పేసి మీరు అన్నారు. బొక్క సంపాదిస్తారండి, బొక్క. ఏటు ఊర్లు తిరిగేస్తే మాకు డబ్బులు వచ్చేస్తాయని మీరు అనుకుంటున్నారు, అవ్వదు, అది అలా కుదరని పని. మహా అయితే మన రీసెంట్గా ఇన్స్టాగ్రామ్లో ఒక రీల్ కూడా పెట్టాడు, ఒక వీడియో. దాంట్లో ఏంటంటే ఇంత అమౌంట్ వస్తుంది, ఇంత అంటే 1100 2000 ఎంతో చూపించాడు మనోడు 1,00,000 వ్యూస్కి. అంతే. మీరు ఏదో అనుకుంటున్నారు యూట్యూబ్ నుంచి బోల్డ్ డబ్బులు సంపాదించవచ్చు. ఇన్ఫ్లుయెన్స్ అండి, మనం ఒక ఇన్ఫ్లుయెన్సర్గా ఒక మంచి చెప్పాలి. యూట్యూబ్ ఓపెన్ చేసామంటే ఒక అయితే ఎంటర్టైన్మెంట్ చేయాలి, అయితే కామెడీ చేయాలి, లేదంటే మనం ఏదైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, అంతే తప్పించి ఈ డబ్బాలో బెట్టింగ్ యాప్స్ డబ్బాలో ఇవన్నీ చేయకూడదు అనమాట. అందుకని ఇవన్నీ జరుగుతున్నాయి. సో హోప్ you understand నేను ఏం చెప్పాలనుకుంటున్నానో. డెఫినెట్గా మీరైతే చాలా సేఫ్గా ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. అంటిల్ then నేను మీ తేజ, సైనింగ్ ఆఫ్. జై హింద్, జై శ్రీరామ్, బై బాయ్.